హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. టీ ఇప్పుడే పెట్టాను, పొయ్యి ఏదో వంకరగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, టీలు తాగారా మీరు? నేనైతే ఇప్పుడే పెట్టుకున్నానండి. నేను ఈరోజైతే ఏం కర్రీ చేస్తున్నానని చూపిస్తాను చూడండి. మీకు బీరకాయ ఎప్పుడైతే చేస్తున్నానండి పిల్లలకి. నిన్న మా పొలం దగ్గర ఒక ఆయన బస్తా కాయలు అయితే కోసుకెళ్తున్నాడు. నాకు కూడా 4 కాయలు ఇవ్వండి అంటే కేజీ కాయలకైతే ఇచ్చాడండి. కోసాను, లేత కాయలు అనమాట, చాలా లేతగా ఉన్నాయి, చేదు కూడా లేవు, బాగున్నాయి. చూసారు కదా.
Good morning అమ్మమ్మ.
ఏంటన్నా?
Good morning అమ్మమ్మ.
Good morning, very good morning. ఇప్పుడే కదా లేసా, పాలు కాగుతున్నాయి అన్నాడు, కాసి తెస్తానే అన్నాడు. బీరకాయ కూర అయితే రెడీ చేసేస్తానండి. పనికి వెళ్ళాలి కదా మరి, టైం అయితే అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? బీరకాయ వేగుకొని కదా, బీరకాయ ముక్కలు వేసేస్తాను ఇందులోని. బీరకాయ ముక్కలు వేసేసాను కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం కొద్దిగా, ఎందుకంటే గమ్మున మగ్గిపోతాయి అనమాట. ఇంక ఈ సాల్ట్ వాటర్, ఈ బీరకాయ వాటర్ సరిపోద్దండి, మళ్ళీ మనం వాటర్ కూడా వేసుకో అవసరం లేదు. ఇక్కడ బీరకాయ కూర మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు అయితే ఉంచుకుందాం. ఈ మూట ఏంటి అనుకుంటున్నారా? బియ్యం అండి. ఇంట్లో రైస్ అయితే అయిపోయినాయి. మళ్ళీ ప్యాకెట్ తెచ్చుకోవాలంటే గూడెం అయితే వెళ్ళాలి కదా మరి. అందాక ఊళ్ళో అయితే ఒక 5 కిలోలకి అయితే తీసుకొచ్చాను. ఒక 5 కేజీలు అయితే తీసుకొచ్చానండి. ఇది ప్యాకింగ్ చేసి ఇచ్చారు. ఇదిగోండి సోనా మసూరి మేము తినేవి. గుడి వెళ్తే కట్ట తెచ్చుకుందాం, తగ్గుతుందండి. ఇక్కడైతే కేజీ 65 రూపాయలు అంట. గూడెం అయితే 1350, 1400 అలా పడుతుందండి కట్ట వచ్చేసి. బియ్యం కూడా టీ అయితే బియ్యం కూడా కడిగి పెట్టేసుకుంటే బాగుంటుందండి. పిల్లలు మా మేనగోళ్ళు ఇవాళ మా మనవరాలు ఊరు వెళ్ళిందండి, ఊరు. బియ్యం అయితే కడిగి పెట్టేద్దాం మరి. పిన్నిని లేపు వివేకు, పిన్నిని లేపు. డ్యూటీకి వెళ్తుందంట, లేపు. పడిపోతావో చూసుకోవాలిగా. దుప్పట్లు ఇలా చేసేస్తాం మంచం మీద.
పిల్లలు ఉన్నారు కదా, ఈ రైస్ అయితే సరిపోతాయండి మాకు.
అమ్మమ్మ కాసేపు పడుకుంటుందంట.
ముప్పావు కిలో రైస్ వండుతాను.
అమ్మమ్మ కాసేపు పడుకుంటుందంట.
సరే వదిలు. నువ్వు బ్రష్ చేసేపోయావా? బ్రష్ చేసేపోయావా?
చేస్తా.
చేసావా? సరే అయితే ఈ మట్టి కడిగేసాను. ఈ టీ అవి తాగేలోపు ముందుగా నానబెట్టుకుంటే కనుక మనకు మెత్తగా ఉంటుందండి రైసు. ఈ సోనా మసూరి మరి పలుకు పలుకుల కింద ఉంటుంది కదండి, అందుకే ముందైతే నానబెట్టుకోవాలి బియ్యము. నేనైతే అలా నానబెట్టాను. చూద్దాం ఒకసారి, కొంచెం మగ్గాలి. ఓకేనా? చూసారా ఎలా మగ్గిపోయిందో? పసుపు వేసుకున్నామండి చిటికెడు మనం. వేడిగున్నాయి, చల్లారుతున్నాయి.
కలిపితే చల్లడైపోతాయి.
ముందు గ్లాసులో తాగు, అప్పుడు తర్వాత ఇంకో గ్లాసులో తాగు. ఇలా కూర్చో,
ఫస్ట్ గ్లాస్.
ఏదో దాంట్లో తాగు. పసుపు వేసుకున్నాం కదండి, కొంచెం కారం అయితే సరిపోద్ది, ఎక్కువ వద్దు. బీరకాయ పిల్లలు ఇష్టంగా తినాలి అంటే కారం తగ్గించుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు వేసాను ఎక్కువే. చూసారా, కూర 5 నిమిషాల్లో రెడీ అయిపోయింది బీరకాయ. కూర సరిపోదు అనుకోండి, పెరుగు ఉంటుంది కదండి, పెరుగు పచ్చడి వేసుకుని సరిపెట్టేసుకోవాలి. బీరకాయ ఎంత వండినా కొంచెమే అవుతుంది, సరిపోయింది మొత్తం.
టీ మరుగుతుంది, టీ పోసుకోవాలి. చూసారా ఎలా మరుగుతుందో. రాత్రి అత్తమాల 2 కాడ నుంచి నిద్ర పట్టలేదండి బాబు. అసలు ఏదో టెన్షను, చెప్పలేని టెన్షన్ అలా వచ్చేసింది.
నీకు డబ్బులు.
అవి తీగ అక్కడ ఎట్టే, అందులో కళ్ళజోడు బాక్స్ చిల్లర ఉన్నాయి పెట్టి, ఒక కళ్ళజోడు అందులో పెట్టే బావా, టీ తాగుతూనే.
ఉంచండి. బొమ్మలాల.
అదిగో వివేకు వచ్చేస్తుంది చూడు. కొంగలు చూసారండి, ఆ వెనకాల ఎలాగా వచ్చేస్తున్నాయా. బ్లాక్ లేగు ఒరే వద్దంటే దీనికి. ఓయ్ కూర అయితే రెడీ అయిపోయిందండి, దగ్గరికి ఎగిరిపోయింది. ఉప్పు చూస్తాడండి మా మనవడు, చూడండి. చూడు బాగుందా?
సూపర్ ఉంది.
నీకు నచ్చిందా?
నచ్చింది.
ఓకే అట్టయినా అట్ల రేకు ఉంటుంది అక్కడ పట్టురెళ్ళి.
అయ్యి.
ఆడు ప్రాణానికైతే ఆకలేసేసిందండి. మరి నిన్న రుబ్బున పిండి ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను, అయిపోవచ్చింది. ఆడికంటూ కట్టేసేద్దాం. మరి కట్టేస్తాం రాదని మా మనవడు మంచిగా వేయమమ్మ అంటున్నాడండి. ఇప్పుడు ఇది ఎలా రాకపోతే నా పని అయిపోద్ది. చూసారా ఆపల కింద వచ్చినాయి. ఒరే అట్టు ఇదిగో బాగానే వచ్చింది తిను. అయితే ఇప్పటికి అయ్యిందండి, పనికైతే రెడీ అయిపోయాను. మరి పనికి వెళ్తాను ఫ్రెండ్స్. మరి చూసారు కదా, నేను పెట్టిన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియోలు చేయలేకపోతున్నాను, కొంచెం నాకు బాధగానే ఉంది, ఎందుకంటే ఒంట్లో కొంచెం ప్రాబ్లమ్స్గా ఉన్నాయి, అందుకే ఏమీ చేయలేకపోతున్నాను. ఏమనుకోవద్దు, నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. Okay friends, bye.